Welcome to SN Channel. ఆర్టీసీలో సమ్మె, చర్చలకు రావాలని యాజమాన్యం పిలుపు. ఈ నెల 10వ తేదీని సాయంత్రం 4 గంటలకు సమావేశం. ఆర్టీసీ యాజమాన్యం జేఏసీ నేతలతో మంతనాలు. కార్మిక శాఖ మంత్రి నోటీసులు జారీ. ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఆర్టీసీ కార్మికులు సంఘాలు గత నెల 27న ఆర్టీసీ యాజమాన్యానికి 21 డిమాండ్లతో కూడిన సమ్మె నోటీసు అందజేశాయి. ఉద్యోగుల విలీనం, సొంత బస్సుల కొనుగోలు, పెండింగ్ బకాయిలు చెల్లించాలని జేఏసీ నేతలు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో స్పందించిన ప్రభుత్వం ఆర్టీసీ కార్మిక సంఘాలను చర్చలకు ఆహ్వానించింది. ఈ నెల 10వ తేదీన సాయంత్రం 4 గంటలకు చర్చలకు రావాలని ఆర్టీసీ యాజమాన్యం కార్మిక సంఘాల నాయకులకు కార్మిక శాఖ కమిషనర్ శుక్రవారం నోటీసులు జారీ చేశారు. సమస్యల పరిష్కారానికై ఇరువైపుల నుంచి తప్పకుండా హాజరు కావాలని పేర్కొంది. ఈ నెల 10వ తేదీ 4 గంటలకు సమావేశం యాజమాన్యం నిర్వహించనున్నది. ఉద్యోగుల సమస్యలపై చర్చించనుంది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.